హాయ్ అండి, welcome to Telugu one news. నేను రూపానాదిల్లా. సార్వత్రిక ఎన్నికల ముంగిట ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వరుస అరెస్టులు సంచలనం సృష్టిస్తున్నాయి. ఇంతకాలం ఊరుకుని ఈడీ ఇప్పుడే జూలు విదిల్చడం వెనుక రాజకీయ ప్రేరేపిత కుట్ర ఉందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఏది ఏమైనా కొంతకాలం నుంచి దేశ రాజకీయాల్లో ఢిల్లీ లిక్కర్ కుంభకోణం ప్రకంపనలు సృష్టిస్తూనే ఉంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముంగిట అనూహ్యంగా ఈ స్కామ్లో ఈడీ, సిబిఐ దర్యాప్తు మందగించింది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ, ఆ పార్టీ అధినేత కేసీఆర్ కుమార్తె అయిన కల్వకుంట్ల కవిత అరెస్టు వరకు వచ్చి అప్పుడు ఈడీ వెనక్కు తగ్గడానికి, ఇప్పుడు తనకు సమన్లపై కవిత పిటిషన్ సుప్రీంలో ఉండగానే ఆమెను ఈడీ రాత్రికి రాత్రి అరెస్ట్ చేసి ఢిల్లీ తరలించడానికి వెనుక ఉన్నది రాజకీయమేనన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అదేవిధంగా ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ను గురువారం రాత్రి ఈడీ అధికారులు అరెస్ట్ చేయడం వెనుక ఉన్నది కూడా రాజకీయమేనని అంటున్నారు. ఏది ఏమైనా ఢిల్లీ మద్యం కుంభకోణంలో అగ్రనేతలను ఒక్కొక్కరుగా ఈడీ అరెస్ట్ చేస్తున్నది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుమార్తె కవితను అరెస్ట్ చేసిన రోజుల వ్యవధిలోనే ఆప్ అధినేత ఢిల్లీ ముఖ్యమంత్రి Arvind Kejriwal ను ఈడీ అరెస్ట్ చేసింది. పదవిలో ఉండగా అరెస్ట్ అయిన తొలి సీఎంగా కేజ్రీవాల్ నిలిచారు. మద్యం కుంభకోణం విచారణకు గాను పన్నెండు మంది సభ్యులతో కూడిన ఈడీ అధికారుల బృందం కేజ్రీవాల్ నివాసానికి చేరుకుని ఆయనను అదుపులోనికి తీసుకున్నారు. ఆయనకు అరెస్ట్ నుంచి రక్షణ కల్పించడానికి ఢిల్లీ హైకోర్టు నిరాకరించిన గంటల వ్యవధిలోనే కేజ్రీవాల్ను ఈడీ అరెస్ట్ చేయడం గమనార్హం. అయితే ఈ అరెస్టులన్నీ రాజకీయ లబ్ధి కోసం కేంద్రంలోని మోడీ సర్కార్ ఆదేశాల మేరకే జరుగుతున్నాయని విపక్షాలు ఆరోపణలు గుప్పిస్తుంటే, చట్టం తన పని తాను చేసుకుపోతుంటే విపక్షాలు కేంద్రంపై ఆరోపణలు గుప్పించడం వచ్చే సార్వత్రిక ఎన్నికలలో సానుభూతి పొంది ఓట్లు దండుకోవడానికేనని అధికార బీజేపీ ఆరోపిస్తుంది. మొత్తంగా సార్వత్రిక ఎన్నికల ముందు ఢిల్లీ మద్యం కుంభకోణం కేసు దర్యాప్తులో ఈడీ దూకుడు పెంచడం రాజకీయంగా సంచలనం సృష్టిస్తుందన్నది మాత్రం వాస్తవం.